హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకి బిగ్ బాస్ అగ్ని పరీక్ష గురించే అండి. చాలా యాడ్స్ అంటే ఏమంటారు, ఒక ప్రోమోలాగా కాకుండా దాన్ని కొంచెము కొత్తగా కాన్సెప్ట్ కాబట్టి దాన్ని ఒక రేంజ్లో ఉంచాలి అని చెప్పేసి, ఒక హై క్లబ్ తీసుకోవాలని చెప్పేసి పాత కంటెస్టెంట్స్ అందరితోటి చిన్న చిన్న బిట్స్ లాగా వీడియోస్ అనేది రిలీజ్ అవుతున్నాయి అన్నమాట. మనకి నిన్న చూస్తే ఏంటని అంటే నిఖిల అండ్ అంబటి అర్జున్ ఇద్దరిదే వచ్చింది. ఎవరే చెప్పినా ఒకటే విషయం ఏంటి అని అంటే, వాళ్ళు సెలబ్రిటీస్ సీరియల్లో వచ్చి ఆల్రెడీ వాళ్ళకి కొంచెము స్క్రిప్ట్ లాగా అన్నట్టుగా ముందే ఎక్స్ప్లెయిన్ చేసి అంతా ఉంటుంది కదా. ఆ విధంగా కాకుండా ఈసారి ఏంటి అని అంటే మనకి అంబటి అర్జున్ దాంట్లో వీడియోలో అయితే చాలామంది అంతకుముందు కూడా కామనర్స్ ఉన్నారు, కానీ ఇప్పుడు కొత్తగా చాలామంది కామనర్స్ వెళ్తున్నారు. సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఒక మంచి గోల్డెన్ ఛాన్స్, ఈ ఛాన్స్ను వదులుకోకండి. ఎందుకు అని అంటే డైరెక్ట్ బిగ్ బాస్ హౌస్లోకి కాకుండా మీకు ముందే అగ్ని పరీక్ష అనేది పెట్టి సో అక్కడ ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీరు బిగ్ బాస్ 9లోకి అడుగు పెడతారు, అంటే మీకు ముందే అన్నీ తెలిసిపోతాయి అన్నట్టుగా చెప్తారు. సో ఎవరు చెప్పినా అంతే, నిఖిల్ కూడా అదే విషయము. ఏంటంటే ఇంకా సో డబల్ ఫేసెస్ ఉండకూడదు, టాస్కులు చాలా ఆడాలి, ఫుటేజ్కి కనిపించాలి, కెమెరాకి కనిపించాలి అన్నట్టుగా ఉండకుండా అన్నట్టుగా చెప్తున్నారు పాత కంటెస్టెంట్స్. ఇక్కడ ఏంటని అంటే జస్ట్ అగ్ని పరీక్ష. ఆ అగ్ని పరీక్షలో ఏంటని అంటే ఒక్కొక్క కంటెస్టెంట్స్ని పిలిచి వాళ్ళకి టాస్కులు ముగ్గురు జడ్జెస్ ఇచ్చిన ప్రకారము వాళ్ళు ఆడతారా ఆడరా, వాళ్ళు చెప్పినటువంటి టాస్క్ని వాళ్ళు విన్ అవుతారా విన్ అవ్వరా అనే దాని గురించి ఉంది. దానికి అగ్ని పరీక్షలో ఇప్పుడు ప్రస్తుతం సెలెక్టింగ్ దాంట్లో ఉన్న ప్రాసెస్కి వీళ్ళు చెప్పేదానికి అసలు పొంతనే లేదు అనిపించింది. బిగ్ బాస్ హౌస్ విషయం వేరు, ఎందుకనంటే లోపట చాలా కెమెరాస్ ఉంటాయి, ప్లస్ అందులో అవసరాన్ని బట్టి మారుతూ ఉంటారు మనుషులు. ఫస్ట్ ఏమో నెగిటివ్గా ఉంటారు, వాళ్ళు కొన్ని వీక్స్ ఉన్నారు అని అంటే వాళ్ళతోటి కొంచెం క్లోజ్ అయిపోవడము, వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళతోటి మాట్లాడడం, ఇక సొల్లు సోది అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ వీళ్ళు అగ్ని పరీక్ష గురించి చెప్తున్నారా, బిగ్ బాస్ 9లోకి వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళకి సజెషన్స్ ఇస్తున్నారా అన్నట్టుగా అయితే ఏం అర్థం అవ్వలేదు. సో ఓకే, ఎనీవే ఏంటి అని అంటే గెట్ రెడీ గాయస్, చాలా బాగా ఉండండి, బిహేవియర్ అనేది మీరు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే ఉండండి అన్నట్టుగా చెప్తున్నారు. ఒక్కటండి, సెలబ్రిటీస్ అంటే కొన్ని ఆలోచిస్తారు కావచ్చు, కాకపోతే కామన్ పీపుల్ అయితే ఏ విధంగా ఉంటారో, బయట ఏ విధంగా ఉంటారో లోపల అంటే చెప్పలేము. ఆ అగ్ని పరీక్ష అప్పుడు వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్సెస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎవరితోటి మంచిగా ఉండాలి. ఆ అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయిన మెంబర్స్ ఉంటారు కదా, 9 మెంబర్స్ are 5 members ఎంతోమంది అయితే ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోతారు. వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరి మెంటాలిటీ ఏంటి అనేది ఈ కొంచెం రోజులలో కొంచెం 1% అన్నది తెలుస్తుంది వాళ్ళకైతే.
అంత పెద్ద బిల్డప్ అన్నట్టుగా. అసలు చెప్పాలి అని అంటే ఈ వీళ్ళు ఇంత రివ్యూస్ ఇవ్వడము, ప్రోమోస్ ఇవ్వడం ఇవన్నీ చెప్తున్నారు, కానీ యూట్యూబ్లో అయితే అండి కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు అయితే మనకి జడ్జెస్ ఏ విధంగా సెలెక్ట్ చేశారనేది మొత్తం వీడియోస్తో సహా పెడుతున్నారు. ఈ స్టార్ మా ఎందుకు ఇవి ప్రోమోస్ రిలీజ్ చేస్తుందో అర్థం కాలేదు. ఆల్రెడీ తినే ముందు రుచి ఎందుకు అని అంటుంటారు కదా, ఆల్రెడీ రుచినే వాళ్ళు చూపించేశారు. ఈ ప్రోగ్రామ్ గురించి అంతగా బిల్డప్ ఎందుకు అన్నట్టుగా అనిపించింది నాకైతే. వాళ్ళేమో కొత్తగా కాన్సెప్ట్ అన్నట్టుగా చేస్తే వీళ్ళైతే మొత్తం తుచ్చేసేస్తున్నారు. కొంతమందికి చూడాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు, ఎందుకంటే మొత్తం తెలిసిపోయినాక ఎందుకు చూస్తారు, ఎవరు చూడరు కదా, ఆ విధంగా అన్నమాట. సో ఇంకా మనకి వీళ్ళు చెప్పిన విషయం ఏంటి అని అంటే, నిఖిల్ అండ్ అంబటి అర్జున్ చెప్పిన విషయం ఏంటి అని అంటే, మేము ఆల్రెడీ బిగ్ బాస్ సీజన్లో వచ్చిన కంటెస్టెంట్స్మి, మీరు ఒకటి మాట్లాడి ఫుటేజ్ ముందు కనిపించేటప్పుడు ఒకటి మాట్లాడి తర్వాత ఒకటి చేస్తే అక్కడ దొరికిపోతారు, నెగటివ్ పాయింట్ అయిపోతారు. డబల్ మాస్క్ డబల్ ఫేసెస్ ఉండకూడదు, టాస్క్లు ఆడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆడాలి. ఎవరు చెప్పినా అదే చెప్తారు. ఎందుకు అని అంటే వాళ్ళు అక్కడ టాస్క్ల విషయంలో కానివ్వండి, కంటెస్టెంట్స్ ఒకరు ఒకరు మింగిల్ అవడంలో అంటే కలిసిపోవడంలో కానివ్వండి, ఒక చిన్న మాట పట్టింపుతోటి కూడా చాలా తేడా వచ్చేస్తాయి అక్కడ. తర్వాత తర్వాత అంటే స్టార్టింగ్లో ఏముండదు, నువ్వు తోపు నేను తురుము అన్నట్టు ఏముండదు, కానీ తర్వాత తర్వాత వీక్స్ గడిచిన కొద్దీ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. ఈవెన్ పక్క పక్కన చాలా బాగా మాట్లాడుకునే వాళ్ళు కూడా అక్కడ ఎనిమీస్ అయిపోతూ ఉంటారు. గేమ్ విషయంలో కానివ్వండి, అదేంటిది ఓటింగ్ అప్పుడు వాళ్ళు హైలో ఉండడం కానివ్వండి, ఏది ఉన్నా ఆల్రెడీ చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది ఏ విధంగా ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో వచ్చేసి ఇంతే అండి. మళ్ళీ మరిన్ని విషయాలతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొకటి అండి, ఈ అగ్ని పరీక్షలో 45 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు కదా, అందులో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో ఏంటి అనేది చెప్పేసి మనం ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క వీడియో అనేది ముందు ముందు రాబోతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే మనకి అందులో చూపించేశారు ప్రోమోలో, దాని గురించి మనము నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది. Okay friends, bye.